యువత కోసం ఆధునిక సేవలను అందించే దిశగా పోస్టల్ విభాగం వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. దేశంలో జెన్జెడ్ థీమ్తో పోస్ట్ ఆఫీసులను తీసుకొచ్చింది. ఢిల్లీలో 2 పోస్ట్ ఆఫీసులను ఇటీవల ప్రారంభించగా, ఇవాళ విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జెన్జెడ్ థీమ్తో పోస్ట్ ఆఫీసులను వీసీ రాజశేఖర్ ప్రారంభించారు. పోస్టల్ విభాగం కేవలం లేఖలను పంపించడానికే కాకుండా డిజిటల్ యుగానికి అనుగుణంగా వివిధ సేవలు అందించే కేంద్రంగా మార్పు చెందిందని రాజశేఖర్ తెలిపారు.
యువత కోసం ఆధునిక సేవలు అందించేందుకు పోస్ట్ ఆఫీస్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఢిల్లీలో శ్రీకారం చుట్టింది. ఇప్పుడు ఏపీలోనే మొట్టమొదటి జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీస్ని విశాఖ వేదికగా Andhra University post office ప్రారంభించింది. వీసీ రాజశేఖర్ ఈ కార్యాలయం ప్రారంభించారు. అసలు ఈ పోస్ట్ ఆఫీస్లో ఎటువంటి సేవలు లభ్యమవుతాయి, ప్రధానంగా ఈ జనరేషన్కి సంబంధించి, జెడ్ జనరేషన్కి సంబంధించి ఏ విధంగా టెక్నాలజీ ఉపయోగించి అధునాతక ఆ సర్వీస్ ఈ పోస్ట్ ఆఫీస్ ఇవ్వబోతుందో వారి మాటలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో India Post, Government of India initiative, very revolutionary Gen Z post office. అంటే ఇప్పటి యువత వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా పోస్ట్ ఆఫీస్కి వచ్చి పోస్ట్ ఆఫీస్ సర్వీస్తో పాటు ఇక్కడ లాంజ్లో కూర్చుని వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ ప్లాన్స్ కానీ లేదంటే వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్ కానీ కూర్చుని చర్చించి ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఈ పోస్ట్ ఆఫీస్ వారి సౌజన్యంతో కార్యక్రమాలు చేయడానికి ఈ లాంజ్ ఇనాగరేషన్ జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలు అవుతున్న సందర్భంలో ఈ Gen Z post office ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి Gen Z post office Andhra University ప్రాంగణంలో ప్రారంభించడం ఎంతో ఆనందదాయకం. తప్పకుండా ఇందులో క్యారికేచర్ పెయింటింగ్స్ అవి ఫైన్ ఆర్ట్స్ స్టూడెంట్స్ వేయడం జరిగింది. అలాగే మేనేజ్మెంట్ స్టూడెంట్స్ ఈ ఈవెంట్ ఆర్గనైజింగ్లో కానీ ఈ డిజైనింగ్లో కానీ పార్టిసిపేట్ చేశారు. తప్పకుండా ఇది స్టూడెంట్స్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో భాగంగా ఇది ఇంకొంచెం ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను.
నేను ఇండియా పోస్ట్లో పోస్టల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
సో మా స్టోర్స్కి వెళ్ళొచ్చు, సార్తో కానీ అటు ఇటు వెళ్ళకండి అని చెప్పి వితిన్ ఫ్యూ మినిట్స్ దగ్గరలోనే మనకి పోస్ట్ ఆఫీస్ ఒక కొత్త ఇనిషియేటివ్ తీసుకొచ్చారు.
మేము Gen Z post office ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ ఇక్కడ ఏయూలో ఓపెన్ చేశాము. అసలు Gen Z post office ఎందుకు ఓపెన్ చేసాము, అసలు ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, జెన్జెడ్ అనేవాళ్ళు డిజిటల్ జనరేషన్లో పుట్టిన వాళ్ళు, పూర్తిగా డిజిటల్ జనరేషన్లో పుట్టిన వాళ్ళు.
అలాగే ఇక్కడ ఇంటర్న్షిప్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడికి వచ్చి ఫ్యూ పీపుల్ పోస్ట్ ఆఫీస్ కలిసి నెట్వర్కింగ్ పెంచుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ ఇక్కడ యాక్టివిటీస్ అనేవి ఎన్నో ఉన్నాయి కదా.
ఇంకా మనం ముందు జనరేషన్ కొంత digital కొంచెం వేరుగా ఉన్నా కూడా ఇప్పుడు మొత్తం వాళ్ళు మొబైల్స్ కానీ ఇంటర్నెట్ కానీ అంతా అందులోనే పుట్టి పెరిగారు.
So we have another ideas, కొత్త వాళ్ళకి ఇంకో కొత్త ఐడియా ఉంటే we can share it and we can work on it. We have any good facilities, amenities ఉన్నాయి అక్కడ.
so post office అనేసరికి
AC they are providing and so much resources, articles and there is system to work on it and most of the people are working.
ఇంకా కొంచెం పాతకాలంలో ఉన్నది అన్న థాట్లోని ఒక డిస్కనెక్ట్ ఏర్పడిందండి Gen Z పీపుల్కి మాకు. so ఆ గ్యాప్ని Fill చేయడానికి మేము ఒక కొత్త Initiative తీసుకొచ్చాము.
So it's very creative. ఇప్పుడు కొన్ని డేస్ క్రితం చూస్తే మనకి పోస్ట్ ఆఫీస్ అనేది బ్లాక్ అయిపోవడం, పోస్ట్ ఆఫీస్ లెటర్స్ అయితే ఆపేస్తామని అఫీషియల్గా నోట్ అనేది చేశారు అనమాట.
ఈ ఇనిషియేటివ్లో మేము స్టూడెంట్స్తో కనెక్ట్ అవ్వడానికి వాళ్ళకి ఎలా అయితే బాగుంటుంది అనే కొన్ని ఎక్స్పర్ట్స్ తాలూకు సజెషన్స్ తీసుకొని ఇక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగాం.
సో ఇలాంటి టైంలో యూత్ని దగ్గరగా చేసుకోవడానికి post office was really doing it a great amazing thing.
ఆ ఎన్విరాన్మెంట్లో వాళ్ళకి మ్యాగజైన్స్ కానీ డైలీ న్యూస్ పేపర్స్ కానీ, ఇక్కడ వైఫై facility ఉంది and they have a cafeteria kind of environment.
And personally to this, they are catering our unique things.
వాళ్ళు వచ్చి ఇక్కడ hang out అవ్వచ్చు.
So we are so much proud. Thank you, and we will really have a useful స్టూడెంట్స్కి తెలుస్తుంది.
so దాని ద్వారా post office అనేది
సో వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ అనేది గుర్తు రావాలి. అదే మా మెయిన్ ఇంటెన్షన్ అండి. సో వాళ్ళకి ఇప్పుడు కూడా ఏమైనా అవసరం వచ్చినా మా డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఏ ఏ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలన్నా, ఏ బుకింగ్ డీటెయిల్స్ కావాలన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైనా ఈ ఇనిషియేటివ్ బాగా పనికొస్తుందని మేము అనుకుంటున్నాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.